నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఇలా కాళ్ళు చాపుకొని మంచిగా చక్కగా స్ట్రేట్గా కూర్చొని నడుము దగ్గర నుంచి తల దాకా స్ట్రేట్గా ఉంచుకోవాలి. చేతులు ఇలా పట్టుకొని మనం కాళ్ళు కొంచెం వెడల్పుగా పెట్టుకోవాలి. ఇది కాళ్ళ గురించి. స్ట్రేట్గా నడుము స్ట్రేట్గా ఉండడానికి ఎప్పుడు మనం నడుము అనేది నడుము నుంచి తల దాకా స్ట్రేట్గా ఉంటే ఇట్లా వంగిపోయినట్టుగా మనకు బోన్స్ అనేది ఇట్లా మనం ఎప్పుడు ఇట్లా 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 ఉన్నామనుకుంటే ఆ బోన్స్ అనేది బెండ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఏ పని చేసినా ఎక్కడ కూర్చున్నా కూడా స్ట్రేట్గా కూర్చున్నప్పుడు బోన్లో మనకు వెనక వెన్నపూస కూడా మనకు మనం చేసే మనం కూర్చునే పద్ధతిలో అది కూడా చక్కగా పనిచేస్తుంది అన్నమాట. కాబట్టి ఈ రెండు కాళ్ళు వెడల్పుగా పెట్టుకొని నేను చిన్న చిన్నవి చెప్తున్నాను, ఈ వయసు వాళ్లకు చాలా ఉపయోగపడతాయి. చిన్నగా కూర్చొని మనము చేసుకునే ఆసనాలు అన్నమాట. ఈ ఆసనాల వల్ల మనకు పెద్ద వయసు వచ్చిన తర్వాత మోకాళ్ళ నొప్పులు, ఈ పాదం నుంచి ఇక్కడ దాకా నొప్పులు, ఇవన్నీ మనకు కంట్రోల్ కావడానికి నడుము కూడా ఒక ఎక్సర్సైజ్ లాగా ఈ ఆసనంతో మంచిగా చక్కగా పనిచేస్తుంది. చూడండి, ఇట్లా పెట్టుకోండి. చేతులు కాళ్ళు రెండు ఇలా ఉంచుకున్న తర్వాత మనము ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా ఇప్పుడు ఇలా పెట్టినప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మనకు ఒక మనము నడుము పట్టుకున్నప్పుడు మెడలు పట్టుకున్నప్పుడు ఇట్లా ఇట్లా అంటాం చూడండి, అప్పుడు పటపటా అంటాయి. అవి ఏంటంటే కొద్దిగా బద్దకించినప్పుడు స్ట్రక్ అయి ఉంటాయి. ఆ స్ట్రక్ అయి ఉన్నప్పుడు స్ట్రక్ అయ్యి అలాగే ఉన్నాయి అనుకోండి, ఇంకా అక్కడి నుంచి మనకు రోగాలు అనేది స్టార్ట్ అవుతుంది. ఆ స్ట్రక్ అయినప్పుడు దాన్ని రిలీఫ్ చేసుకోవడానికి మనం ఆసనాలు వేస్తే మంచిగా చక్కగా రిలీఫ్ అవుతుంది. నేను చూపించిన విధము మీకు మీరు ఈజీగా ఈ ఎక్సర్సైజులు చేసుకోవడానికి వీలుంటుంది. ఇలా ఇలా పెట్టుకోండి. ఈ చెయ్యి ఇక్కడ పెట్టుకోండి, నడుం పైన పెట్టుకోండి. ఈ చెయ్యి ఈ పాదం పైన, మళ్ళీ ఈ చెయ్యి ఈ పాదం పైన. మీకు వీలైనంత వెడల్పుగా పెట్టుకోండి.
ఎంత హాయిగా ఉంటుందంటే, మనం పడుకొని లేచినప్పుడు ఎంత బద్ధకంగా ఉంటుందో శరీరము, ఈ ఎక్సర్సైజ్ చేసినప్పుడు అంత అల్కగా ఉంటుందన్నమాట. అబ్బా, ఎట్లా ఇంత చిన్న చిట్కాతో మనం శరీరాన్ని ఇంత హాయిగా ఉంచుకున్నామే, ఇంత రిలీఫ్గా ఉంచుకున్నామే అనేది మనకే అర్థమవుతుంది. ఈ ఎక్సర్సైజ్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. మీరు మనం చేస్తుంటే కానీ మనకు అర్థమవుతుంది, కానీ చెప్తే ఆహా చెప్పిందిలే సోది పీకిందిలే అన్నట్టుగా ఉంటుంది. కానీ చేస్తే మాత్రము మనకు చెప్పాను కదా, యంత్రం ఎలాంటిదో మన శరీరము అలాంటిది. ప్రతి ఒక్క జాయింట్ దగ్గర యంత్రానికి గ్రీసు పోయంది, ఆయిల్ వేయంది అది నడవదు కదా. అలాగే మన శరీరం బోన్స్ కూడా జాయింట్ల దగ్గర మనం చేసే ఎక్సర్సైజ్ వల్ల కొద్దిగా పెద్ద వయసు వచ్చిన తర్వాత ఆ లోపల గుజ్జు అనేది గట్టిగా అయిపోయి చిక్కగా అయిపోయి ఇబ్బందుల పాలు చేస్తుంటుంది అనమాట. ఇంకా పని లేదు అన్నప్పుడు, మన శరీరానికి పని లేదు అన్నప్పుడు ఇంకా ఇబ్బంది పాలవుతుంటాము. కాబట్టి అప్పుడప్పుడు ఎక్సర్సైజులు, అప్పుడప్పుడే రోజు ఏం పని ఉందండి, ఉదయమే లేవడం ఎక్సర్సైజ్ పని పెట్టుకోండి, ఒక అరగంట గంట పెట్టుకోండి చాలు. ఇలా చేసినామనుకోండి, మనం శరీరంలో అసలు చేతులు ఎత్తలేని వాళ్ళు కూడా అంత ఈజీగా మనం చేతుల్ని కాళ్ళను జాయింట్ల దగ్గర మాత్రం జాయింట్లు పూర్తిగా పనిచేసే విధంగా ఉపయోగపడుతుంది అన్నమాట. కాబట్టి ఈ ఎక్సర్సైజ్ చేయండి. తర్వాత కాళ్ళు రెండు కాళ్ళు దగ్గర పెట్టుకోండి. ఇది కూడా నడుము నుంచి తల దాకా ఉంచి మీకు వీలైనంత వరకు వంచండి. మరీ బలవంతంగా ఉంచి పెద్ద వయసు వారు ఇబ్బందులు పడకండి. నేను ఈజీగా చెప్తున్నాను, మీరు స్లోగా స్టార్ట్ చేసుకోండి. ఏదైనా కూడా ఎక్సర్సైజ్ స్లోగా చేశారనుకోండి, మీకు మెల్లమెల్లగా కొద్దిగా అలవాటు అయిందనుకోండి, ఈజీగా చేసుకోగలుగుతారు. ఇట్లా
పాదాల దగ్గర వేళ్ళను పట్టుకోవాలండి. వేళ్ళను పట్టుకుంటేనే మన ఫలితం అనేది ఉంటుంది. ఎంత హాయిగా ఉంటుందంటే.
మెల్లగా రిలీఫ్ కాండి. రిలీఫ్ అయిన తర్వాత మీరు ఎంతసేపు అలా ఉండగలుగుతారో అంతసేపే ఉండండి. బలవంతంగా మాత్రం అసలు ఉండొద్దు. మీకు వీలైనంతసేపే అలా ఇలాంటి ఎక్సర్సైజులు చేయండి. ఎక్కువసేపు చేయాలి అనేది మళ్ళీ ఇంకొక ఇబ్బందికి దారితీస్తుంది. ఎక్సర్సైజుల్లో కూడా మనం చేసే మనకు ఓపిక, మనం చేయగలము అనేంతవరకే చేయండి. ఓకేనండి. తర్వాత ఇలా సుఖాసనంలో కూర్చొని, సుఖాసనము ఇది మనం బాస్పెట్లు అంటాం కదా, ఆ సుఖాసనం కూర్చొని మంచిగా చక్కగా ఈ చేతులు మోకాళ్ళ పైన పెట్టండి. పెట్టి ఇలా ఊపండి. ఇక్కడ మనం ఇక్కడ కాళ్ళు మోకాళ్ళు పట్టుకొని ఊపినప్పుడు మన శరీరం అంతా అదురుతుందనమాట. అదరడం అంటే ఒక మన టిట్ట ఎగురుతుంటాం చూడు, ఆ మాదిరిగా మొత్తం శరీరం మొత్తం కూర్చున్న మొత్తము తల నుంచి పాదాల వరకు ఒక షేకింగ్ అనేది వస్తుంది. షేకింగ్, మనం భూకంపం వస్తే ఎట్లా షేక్ అవుతాం చూడు, అట్లాగా మనం ఇవి ఎక్సర్సైజ్ చేయండి. మన శరీరం మొత్తము షేక్ అయ్యి అదిరినట్టుగా ఉండి శరీరంలో ఉన్నది ఎక్కడ ఏమున్నా కూడా, ఏ మూల ఏమున్నా కూడా చక్కగా పనిచేయడానికి వీలుంటుంది. చూపిస్తాను ఉండండి. మీరు ఇప్పుడు చేసింది చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కానీ కళ్ళు మూసుకొని చేయండి. ఎక్కడే కానీ దృష్టి పెట్టకుండా కళ్ళు మూసుకొని చేస్తేనే మనం ఆ ధ్యానం అనేది, ఆ దృష్టి అనేది వేరే దగ్గరికి మళ్ళకుండా మన శరీరం పైననే మనం దృష్టి పెట్టుకొని మన శరీరంలో ఏ పార్టు ఏ రకంగా మనకు పనిచేస్తుంది అనేది ఆలోచించుకుంటూ చేయాలి. ఇలా ఇలా మీరు ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసిన తర్వాత మీ శరీరం ఎలా ఇలా ఇలా ఊగుతుందో మనకే అర్థమవుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది, హాయిగా కూడా ఉంటుంది. అంతే, మీది కూడా మీరు ఎంతసేపు చేయగలుగుతారో అంతసేపే చేయండి. ప్రతి ఒక్కటి అండి, మనం శరీరంలో ఇది ఈ పార్టు మూలకు పడింది అనేది ఉద్దేశం లేకుండా ప్రతి ఒక్క అవయవం మన ఆరోగ్యం గురించే. చూడండి, మన శరీరంలో ఏ పార్టు మూలకు పడ్డా కూడా మనిషి మొత్తం మూలకు పడాల్సిందే. మనిషి మొత్తం మూలకు ఏ పార్టు మూలకు పడ్డా మనిషి అనేది పూర్తిగా మూలకు పడాల్సిందే. అది ఇంకా కోలుకోవాలంటే డాక్టరు ఎంత ఇంజక్షన్లు వేసినా, ట్యాబ్లెట్లు వేసినా, ఎన్ని స్కానింగ్లు చేసినా అది ఫలితం ఉండొచ్చు, రాకపోవచ్చు. కాబట్టి మంచి శరీరం బాగున్నప్పుడే అన్ని ఎక్సర్సైజులు నేర్చుకోండి, నేర్చుకొని చేసుకోండి. మంచి మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. మరొక వీడియోలో మంచి విషయాలతో మేము ముందుకు వస్తాను.